హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా ఎవరైతే పాన్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోతే వీరు ఆర్థిక లావాదేవీలకు సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ వీరైతే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇదే సిచ్యువేషన్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎవరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ఒక సరికొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు కనుక ఈ యొక్క అప్డేట్ తెలుసుకోకపోతే మీకు వెయ్యి రూపాయలు మీరైతే లాస్ అయితే అవ్వడం జరుగుతుంది. మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే income tax act nineteen sixty వన్లోని section one thirty nine A ప్రకారం దేశవ్యాప్తంగా ఎవరైతే పాన్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేసుకోలేని పక్షంలో వీరు section one one four W A ప్రకారం వీరు తీవ్ర ఇబ్బందులు వీరైతే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మనకి యూట్యూబ్ ఛానల్లో చాలాసార్లు చాలా వీడియోల్లో కూడా నేనైతే చెప్పడమే జరిగింది. ఫ్రెండ్స్, మనకు అసలు ఈ యొక్క పాన్ ఆధార్ లింక్ అనేది ఎందుకు అవసరం అంటే, ఎగ్జాంపుల్కి మీరు బ్యాంక్లో యాభై వేల రూపాయల కన్నా ఎక్కువ డిపాజిట్ చేయాలన్నా, విత్డ్రా చేయాలనుకున్నా, లేకపోతే అసలు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మనం ఓపెన్ చేయాలనుకున్నా, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా, మీకు జాబ్స్లో మీకు శాలరీ రావాలన్నా, సో ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ సంబంధించి మనకు ఈ యొక్క పాన్ ఆధార్ లింక్ అనేది మనకు మ్యాండేటరీ చేయడం జరిగింది అనమాట. సో ఆల్మోస్ట్ అందరూ కూడా ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేసి మీరు పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాగే మన వీడియో చూడటానికి కూడా రావడం జరిగిందన్నమాట. మరి మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు పాన్ ఆధార్ లింక్ సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇచ్చారో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకు ప్రీవియస్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో మనం ఏ అసెస్మెంట్ ఇయర్ సెలెక్ట్ చేసుకుని మనం పాన్ ఆధార్ లింక్ చేసుకున్నామంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు యొక్క అసెస్మెంట్ ఇయర్ మనం సెలెక్ట్ చేసుకుని పాన్ ఆధార్ లింక్ అయితే చేయడం జరిగింది. మనకు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది, మార్చితో మనకు ఎకనామిక్ ఇయర్ అనేది క్లోజ్ అయిపోయింది. సో మనకు ఎకనామిక్ ఇయర్ అనేది క్లోజ్ అయింది కాబట్టి మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల నుంచి మనం అయితే కొత్త అసెస్మెంట్ ఇయర్ మనం సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మరి కొత్త అసెస్మెంట్ ఇయర్ అంటే సో మీరు అయితే భయపడాల్సిన పని లేదనమాట, మనకి ఏం లేదండి. సో మనకు కొత్త అసెస్మెంట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు దీన్ని మనం సెలెక్ట్ చేసుకొని పాన్ ఆధార్ లింక్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్లు చేయవచ్చు. ఆ కామెంట్స్ ఏమిటంటే, brother old assessment year select చేసుకొని మేము పాన్ ఆధార్ లింక్ చేస్తే ఏమవుతుందని చెప్పేసి. మీరు పాన్ ఆధార్ లింక్ చేస్తే సక్సెస్ఫుల్గా మీకు అకౌంట్ నుంచి అమౌంట్ అయితే మీకు డెబిట్ అయితే అవుతాయండి. కానీ మీకు పాన్ కార్డ్ నెంబర్ కింద అమౌంట్ అనేది మీకు అప్డేట్ అయితే అవ్వనమాట. మీరు చాలా ఇబ్బందులు పడాల్సి అయితే ఉంటుంది. మరి అమౌంట్ కట్టిన తర్వాత ఎన్ని రోజులకు అప్డేట్ అవుతుందంటే వన్ డేలోనో లేదా త్రీ డేస్లోనో ఫోర్ డేస్లోనో అవ్వదండి. సో మీకు మినిమం వన్ మంత్ పట్టచ్చు, టూ మంత్స్ పట్టచ్చు, త్రీ మంత్స్ పట్టచ్చు, అసలు అప్డేట్ అవ్వకపోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మీరేం చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి మీరు స్పెషల్గా రిక్వెస్ట్ పెట్టాలి, తర్వాత మెయిల్ పెట్టాలి, కస్టమర్ కేర్ ఫోన్ చేయాలి. వాళ్ళకి రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం మనం ఏం చేయలేమన్నమాట. మనకి థౌజండ్ రూపీస్ మాత్రం వాళ్ళైతే రిఫండ్ అయితే ఇవ్వరండి, మనకి పాన్ కార్డ్ నెంబర్ కింద అప్డేట్ చేస్తారు కానీ. సో అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే కొత్త అసెస్మెంట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఈ యొక్క అసెస్మెంట్ ఇయర్ మీరైతే సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేయండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మీకు వందకి వంద పర్సెంట్ అమౌంట్ అనేది మీకు అప్డేట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో నేను చాలా మంది కూడా పాన్ ఆధార్ లింక్ చేశాను, సో దాని అనుభవంతో మీకు చెప్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా ఓల్డ్ అసెస్మెంట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోకండి, లేటెస్ట్ అసెస్మెంట్ ఇయర్ మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇక అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కావచ్చు, లేదా మీకు కొలీగ్స్లో కావచ్చు, మీకు ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, సో ఎవరైనా కనుక ఇలాంటి పాన్ ఆధార్ లింక్ సంబంధించి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా సరే, ఇంకా అలానే ఎవరైనా కొత్తగా పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.